చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు, వాక్యంలోకి వెళ్ళే ముందు ఏమండి, కొత్తగా మ్యారేజ్ అయిన ఒక కపుల్, అంటే లైట్స్ ఆన్ చేయరా? కొత్తగా మ్యారేజ్ అయిన ఒక కపుల్ అంటే 1 ఇయర్ అయిన తర్వాత ఫస్ట్ యానివర్సరీకి వైఫ్ హస్బెండ్ నుంచి ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారా చేయరా అండి? ఏమండి, చేస్తారు. అదేవిధంగా హస్బెండ్ కూడా మరి ఫస్ట్ యానివర్సరీకి వైఫ్ నుండి ఏదో ఒక బహుమానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారా చేయరా అండి? చేస్తారు. అలాగే ఒక చిన్న పిల్లాడు లేదా ఒక చిన్న పాప వాళ్ళ బర్త్డేకి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి ఏవైనా బహుమానాలు, సర్ప్రైజ్ గిఫ్ట్లు ఎక్స్పెక్ట్ చేస్తారా చేయరా? చేయరా? చేస్తారు. తల్లిదండ్రులు కూడా వారి పిల్లల దగ్గర నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి. ఏం ఎక్స్పెక్ట్ చేస్తారండి? మా పిల్లలు బాగా చదువుకోవాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి, గుడ్ మేనర్స్తో వాళ్ళు పెరగాలి. ఏమండి, ఇలాగా తల్లిదండ్రులు కూడా వారి పిల్లల దగ్గర నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే చర్చ్ మెంబర్స్, ఉదాహరణకి విశ్వాసులు, అది ఎక్కడైనప్పటికి కూడా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే they expect care and spiritual growth or spiritual guidance from pastor. అంటే ఒక పాస్టర్ గారి దగ్గర నుంచి కొన్ని ఆత్మీయమైనటువంటి ఆ యొక్క మార్గాలు నడిపించే ఆ యొక్క స్పిరిచువల్ గైడెన్స్ని, ఇంకా కేర్, ఆదరణని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇలాగా మనం చూసుకుంటూ వెళ్తే we all expect something from our loved ones. అంటే మనము ప్రేమించే వారి దగ్గర నుండి లేదా మనల్ని ప్రేమించే వారి దగ్గర నుండి మనం ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తాం. అవునా కదా చెప్పండి? అలా ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే అందరి నుంచి అనట్లేదు, కానీ మనల్ని ప్రేమించే వారి దగ్గర నుండి లేదా మనము ప్రేమించే వారి దగ్గర నుండి మనం ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తామా చేయమా అండి? చేస్తాం కదండి. అలాంటిది మనల్ని సృష్టించి సర్వమండలమును నిర్మించి మనకు అన్నీ ఇచ్చి మనల్ని పోషించి ప్రాముఖ్యంగా మనల్ని రక్షించి నిస్వార్థంగా మనల్ని ప్రేమిస్తున్న మన దేవాతి దేవుడు మన యొద్ద నుండి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తాడా అని ఎప్పుడైనా ఎవరికైనా ఆలోచన వచ్చిందా?
ఏమండి, ఆన్లైన్ ద్వారా వాక్యం వింటున్నవారు కానీ ఆఫ్లైన్ ద్వారా వాక్యం వింటున్నవారు కానీ ఎప్పుడైనా నన్ను ఇంతలా దేవుడు ప్రేమిస్తున్నాడు కదా, మొదట నాకు దేవుడు జీవితాన్ని ఇచ్చాడు, బ్రతుకునిచ్చాడు, ఏమండి కుటుంబాన్ని ఇచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు, నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు కదా, మరి నా దగ్గర నుండి దేవుడు ఏం ఆశిస్తున్నాడు అని ఎప్పుడైనా మనల్ని మనం ప్రశ్నించుకున్నామా? ఏమండి, ఎప్పుడైనా ఈ ఆలోచన కలిగి మనం ఎప్పుడైనా ఆలోచించామండి? ఈరోజు ఇదే మాటని నా యొక్క వాక్యాంశంగా నేను తీసుకుంటున్నాను. ఏంటండి? What God is expecting from us. మన యొద్ద నుండి దేవుడు ఏమి ఆశిస్తున్నాడు, లేదా దేవుడు మన నుండి ఏం ఆశిస్తున్నాడు అనే అంశాన్ని ఈరోజు నేను తీసుకుంటున్నానండి. ఏంటి మన యొక్క అంశం ఏంటండి? What God is expecting from us. దేవుడు మన యొద్ద నుండి ఏం ఆశిస్తున్నాడు అనే వాటిని ఒక్కొక్కటిగా మీతో నేను పంచుకోవాలని నేను ఆశపడుతున్నానండి. మొదటిగా ప్రతి ఒక్కరి నుండి దేవుడు ఆశించే మొట్టమొదటి విషయం, God expects us to love him completely. మనమందరం కూడా ఆయన్ని హృదయపూర్వకముగా ప్రేమించాలని మన దేవుడు ఆశపడతాడండి. ఆ వాక్యం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం అండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం మనం చదువుకుందాం.
అందుకాయన, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను
అందుకైన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననుదియే.
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో నీవు నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఇదే మాటను ఓల్డ్ టెస్ట్మెంట్లో ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వాక్యంలో కూడా మనం సేమ్ మాట మనం చూడగలుగుతామండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5వ వాక్యం మనం చదువుకుందాం. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. మనం మన దేవుణ్ణి ఏం చేయాలండి? We have to love the Lord with all our heart, soul and mind. మన యొక్క పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ శక్తితోనూ మరి మన యొక్క దేవుని మనం ప్రేమించాలి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే హౌ, ఎలా? ఏమండి, ఒక మనిషిని మనం ప్రేమించడం అని అంటే అది మన చేతుల్లో ఉంటుంది. అంటే ప్రేమించడం అంటే ఏంటండి? వారికి కావాల్సింది మనం కొని పెడతాం, వాళ్ళని చక్కగా చూసుకుంటాం, వాళ్ళకి అన్ని రకాలుగా కూడా వారికి అన్ని సౌకర్యాలు మనం చేస్తాం. మనుషులను అయితే మనం ఈ విధంగా ప్రేమిస్తామండి. మరి దేవుణ్ణి మనం పరిపూర్ణంగా ప్రేమించడం అంటే ఏంటండి? మనం దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అని అంటే దానికి కూడా జవాబు ఉందండి. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించాలి అని అనుకుంటున్నారో, నిజముగా దేవుని పట్ల ప్రేమ కలిగి ఉండాలని అనుకుంటున్నారో వారు ఏం చేయాలి తెలుసా అండి? దేవుని ఆజ్ఞలను గైకొనాలి. మరి ఇదే మన యొద్ద నుండి దేవుడు ఆశిస్తున్నాడండి. అంతే తప్ప మనం ఆయనకి ఏదో ఇవ్వాలని, డబ్బులు ఇవ్వాలనో, ఏమండి బహుమానాలు ఇవ్వాలనో, లేకపోతే బలి ఇవ్వాలనో ఆయన కోరుకోవట్ల. అందుకే వాక్యంలో మరొక మాట కూడా రాయబడింది. అదేంటంటే obedience is better than sacrifice. అంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనంలో ఈ మాట ఉందండి. Obedience is better than sacrifice. ఎవరైతే ఈరోజు దేవుని మాటను వినాలని, దేవుని మాటను బట్టి జీవించాలని ఆశపడతారో, నిజంగా ఎవరైతే దేవుని మాటకు విలువిస్తారో వారు నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్న వారేనండి. హల్లెలూయా. ఇదే మన దేవుడు మన యొద్ద నుండి ఆశిస్తున్నటువంటి మొదటి విషయం ఏంటండి? God is expecting us to love him completely. మనం హృదయపూర్వకంగా మన దేవుణ్ణి ప్రేమించాలని ఆయన ఆశిస్తున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే God expects us to live a holy life. ఎవరు వచ్చారండి? God expects us to live a holy life అంటే దేవుడు మనం పరిశుద్ధ జీవితము జీవించాలని లేదా పరిశుద్ధంగా మన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆశిస్తున్నాడు. నాకు ఒక విషయం చెప్పండి, మీరు మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో చర్చికో లేకపోతే ఒక ఫంక్షన్కో వెళ్ళేటప్పుడు మీరు చక్కగా డ్రెస్ చేసుకుని, మగవారైతే సూట్లు వేసుకుని, ఆడవారైతే పట్టు చీరలు కట్టుకుని మీరు వెళ్తూ పిల్లలకి బురద అయిపోయిన, మట్టి అయిపోయిన, చిరిగిపోయిన బట్టలు వేసి మీరు ఫంక్షన్కి తీసుకెళ్తారా? చర్చికి తీసుకెళ్తారా? ఈ మాట అడిగితే చాలామంది కోపం వస్తుంది. ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అవసరమైతే మేము పాత బట్టలు వేసుకుని మా పిల్లలకు కొత్త బట్టలు వేసి తీసుకెళ్తాం మేము, మీరు అలా అడుగుతారే అని చెప్పి చాలామంది కోపం వస్తుంది కదండి. అలాంటిది మన దేవుడు పరిశుద్ధుడై ఉండి, ఆయన పవిత్రమైన పరిశుద్ధమైన దేవుడై ఉండి మనం ఈ లోక మాలిన్యాల్లో పడిపోతే మరి అది ఎంతవరకు కరెక్ట్ అండి? మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్న లాగున మనము కూడా పరిశుద్ధముగా జీవించాలని, మనము కూడా ఆయన పవిత్రమైన పాత్రగా ఉండాలని మన దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 16వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, 1 Peter chapter 1 verse 16.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై యుండుడని వ్రాయబడినది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఇక్కడ స్పష్టంగా రాయబడిందండి. మన పరలోకపు తండ్రి, మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నలాగున మీరు కూడా పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవించండి అని ఇక్కడ వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడండి. మరొక మాట కూడా మనం చదువుకున్నట్లయితే 1 Thessalonians chapter 4 verse 3, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. హల్లెలూయా. ఏమండి, మనం పరిశుద్ధముగా జీవించుట, మనం దేవుని కొరకు ప్రత్యేకింపబడిన పాత్రలుగా జీవించుటేనండి మన దేవుని చిత్తము. అదే మన ఎదురు నుండి దేవుడు ఆశిస్తున్నాడు. That is what God is expecting from us. మరి ఇది ప్రాముఖ్యంగా మనం గమనించవలసిన రెండో విషయం అండి. ఏంటండి? God expects us to live a holy life. మరి మూడవదిగా ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే God expects us to bear good fruit. అంటే మనం మంచి ఫలాలను ఫలించాలని, మన యొక్క జీవితం, మన యొక్క బ్రతుకు ఫలభరితంగా ఉండాలని మన దేవుడు ఆశిస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వాక్యం అండి. ఏం చదువుతారండి?
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఏమంటే చదవబడిన వాక్య భాగం మనం జాగ్రత్తగా చూస్తే మరి ప్రభు అంటున్నారు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఏమండి, మనం బాగా ఫలించాలని, ఎప్పుడైతే మనం ఫలిస్తామో ఆ ఫలము ద్వారా మన దేవుడు మహిమపరచబడతాడని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. మనం నిర్జీవంగా ఎలాంటి ఫలాలు లేని వారంగా మనం ఉంటే అది మన దేవునికి ఎంత మాత్రము మహిమకరం కాదు. అలాగని చెప్పి మనం చేదైన ఫలాలు ఫలించాలని కూడా ఆయన ఎంత మాత్రం కోరుకోడండి. మనం మంచిగా ఫలించాలి, మనం బాగుండాలి, మనం ఎదగాలి, మనం ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పి మన దేవుడు కోరుకుంటాడు. That is what God is expecting from us. మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మనం మంచిగా ఫలించాలని చెప్పి ఆయన మన యొద్ద నుండి ఆశిస్తున్నాడు. ఆశించడం మాత్రమే కాదు, దానికి తగినట్టుగా ప్రతి ఒక్కరికి దేవుడు కొన్ని కృపావరాలను, కొన్ని టాలెంట్స్ని, కొన్ని తలాంతుల్ని దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. దేవుణ్ణి నమ్ముకున్న వారు, యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన వారు ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక ప్రత్యేకమైన తలాంతులు మనం చూడగలుగుతాం. హల్లెలూయా.
అది మనకి దేవుడు వరముగా ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైన విషయం అండి. అది ప్రతి ఒక్కరికి దేవుడు ఒక గొప్ప కృపావరం ఇస్తున్నాడు, ఒక గొప్ప తలాంతు ఇస్తున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు ఇస్తున్నటువంటి ఈ తలాంతుల ద్వారా నువ్వు ఫలించాలి, నువ్వు అభివృద్ధి పొందాలి. మరి ఇది ప్రాముఖ్యంగా మనం చూడవలసిన మూడవ విషయం ఏంటండి? God expects us to bear good fruit. నాలుగవదిగా మనం చూస్తే God expects righteous living from us. అంటే మనము నీతిగా, యథార్థంగా, నిజాయితీగా జీవించాలని మన దేవుడు కోరుకుంటున్నాడు. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వాక్యం మనం చదువుకుందామండి. 8వ వచనం, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా ఆయన అడుగుచున్నాడు. ఏమండి, మన యొద్ద నుండి దేవుడు కేజీ బంగారం, కేజీ వెండి, ఏమండి, లేకపోతే ఇంత క్యాషు, లేకపోతే ఇంకొక బహుమానము, ఇంకోటో ఇంకోటో మన యొద్ద నుండి దేవుడు ఆశించట్లేదు. మనం ఇచ్చినది దేవుడి దగ్గరికి వెళ్ళదు. వెళ్తుందా అండి? మనం ఏది ఇచ్చినా అది భూమి మీదే ఉంటుంది, అక్కడ దాకా ఏమి వెళ్ళదు. కానీ నిజంగా ఆయన మన యొద్ద నుండి ఆశించే ప్రాముఖ్యమైన మూడు విషయాలు ఏంటంటే, మొదటిది న్యాయముగా నడుచుకొనుటయు. ఏమండి, రైచియస్ లివింగ్. ఎప్పుడైతే ఒక వ్యక్తి న్యాయంగా నడుస్తాడో ఆ న్యాయంగా నడిచే ఆ వ్యక్తి ప్రతి అడుగులను దేవుడు ఉంటాడండి. హల్లెలూయా. ఒకవేళ నిజంగా మనం అన్యాయస్తులమైతే మనతో దేవుడు ఉండడు. ఆయన అన్యాయస్తుడు కాడు, అన్యాయస్తులతో ఆయన ఉండడని కూడా వాక్యంలో ఉందండి. మొట్టమొదటిగా మనం గమనించాలి, we have to lead a righteous life. మనం న్యాయంగా జీవించాలి. రెండవదిగా ఆయన మన ఇద్దరి నుండి కోరుకునేది కనికరమును ప్రేమించుటయు. ఏమండి, మంచి సమరయుని కథ, ఆ ఉపమానం అందరికీ తెలుసు. అక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఒక పరిసయ్యుడు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు, పడిపోయిన వ్యక్తిని పట్టించుకోలేదు. ఒక లేవీయుడు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు, పడిపోయిన వ్యక్తిని పట్టించుకోలేదు. కానీ ఒక సమరయుడు, ఎందుకని ప్రత్యేకంగా సమరయుని అక్కడ ప్రస్తావించారంటే, యూదులు సమరయులతో సాంగత్యం చెయ్యరు, వాళ్ళకి వీరికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. అయినప్పటికీ కూడా ఒక సమరయుడు ఆ మార్గం గుండా వెళ్ళి పడిపోయిన వ్యక్తి పట్ల కనికరం చూపి, ప్రేమ చూపి, ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఒక పూట కూళ్ళవానింటికి వెళ్ళి ఆ యొక్క గాయాలకి కొన్ని కట్లు కట్టి ద్రాక్షరసం పూసి కొంత డబ్బు ఇచ్చి ఆదరించి అక్కడికి వెళ్తాడండి. నిజంగా ఈ ఉపమానంలో యేసుక్రీస్తు ప్రభు కనికరమును ప్రేమించాలని ప్రాముఖ్యంగా చెప్పారు ఆయన. That is what the God will. అంటే మన యొద్ద నుండి దేవుడు ఆశించేది అదే. మనం ఏదో గొప్ప ధనవంతులైపోయి ఆయనకి ఇచ్చేయాలని కాదు. మన జీవితంలో మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం న్యాయంగా జీవించాలి మొదటిది. రెండవది కనికరమును మనం ప్రేమించాలి. మూడవదిగా ఆయన చెప్తున్నాడు, దీన మనస్సు కలిగి మనం ప్రవర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడయ్యుండి, దేవుని కుమారుడయ్యుండి, దేవుని కుడి పార్శ్వమున కూర్చుండు వాడయ్యుండి మనుష్యుల పాదాలు కడిగాడండి ఆయన. అపోస్తలుల పాదాలు కడిగాడు ఆయన. ఆయనకేంటి అవసరం? He showed his humbleness. ఆ దీనత్వాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకు చూపించారు. ఆయన మన యొద్ద నుండి కూడా అదే దీనత్వాన్ని, ఆ దీన మనస్సుని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో ఏమున్నాయండి? మొదటిది ఏంటండి? న్యాయముగా నడుచుకొనుటయు, రెండవది కనికరమును ప్రేమించుటయు, మూడవది దీన మనస్సు కలిగి ప్రవర్తించుటయు. ఇంతే కదయ్యా నేను నీ యొద్ద నుండి ఆశిస్తుంది. నీ యొద్ద నుండి నేను బంగారాన్నో వెండినో ఆస్తిపాస్తులనో పొలాలనో నేనేం ఆశించట్లేదు, వీటినే నేను ఆశిస్తున్నాను. నిజంగా వీటిని నాకు నువ్వు ఇవ్వగలవా అని ప్రతి ఒక్కరు అడుగుతున్నాడండి. Everyone has to question themselves. ప్రతి ఒక్కరూ వారిని ప్రశ్నించుకోవాలి. నిజంగా మన జీవితంలో దేవుడు మన యొద్ద నుండి ఆశిస్తున్నవి మనం దేవునికి ఇవ్వగలుగుతున్నామా? ఒకవేళ ఇవ్వలేకపోతే ఎందుకండి మనం దేవుణ్ణి నమ్ముకునే? ఏంటి ఉపయోగం? ఆయనకి ఎన్ని గంటలు ప్రార్థన చేస్తే మాత్రం ఏంటి ప్రయోజనం? ఆయన బైబిల్ గ్రంథాన్ని ఎన్నిసార్లు చదివితే మాత్రం ఏంటి ఉపయోగం? ఆయన్ని సంతోషపరిచేలాగా, ఆయన్ని ఆనందపరిచేలాగా, ఆయన మన యొద్ద నుండి ఆశించే వాటిని మనం ఇవ్వలేని స్థితిలో మనం ఉంటే మన విశ్వాసానికి అర్థం ఏంటో కూడా మనం ఆలోచించాలండి. ఇది ప్రాముఖ్యంగా నాలుగోటి ఏంటంటే, God expects righteous living from all of us. ప్రతి ఒక్కరి నుండి ఆ నీతియుక్తమైన జీవితాన్ని ఆయన ఆశిస్తున్నాడు. ఇది నాలుగవదండి. మరి చివరిగా ఐదవది ప్రాముఖ్యంగా మనం చూస్తే, God expects us to do good works. అంటే మనము మంచి చేయాలి లేదా మంచి పనులను మనం చేయాలని మన దేవుడు మన యొద్ద నుండి ఆశిస్తున్నాడు. ఎలాగండి అని అంటే ఒక వాక్యం మనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఎవరు చదువుతారండి? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యం అండి.
మరియు వాటి యందు మనము
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
We are the work of God. మనము దేవునిచే సృష్టింపబడ్డాము. ఎందుకండి అని అంటే మంచి పనులు చేయడానికి. హల్లెలూయా. We are created to do good works. కొన్ని మంచి పనులను చేయడానికి మనల్ని దేవుడు ఈ భూమి మీదకి పెట్టాడు తప్ప అసూయ కలిగి, ద్వేషం కలిగి, ఏమండి, కక్ష కాఠిన్యాలతో, పగ ప్రతీకారాలతో బ్రతికి ఉండమని కాదు. ముందుగా మన ముందు దేవుడు కొన్ని మంచి క్రియలు పెట్టాడు. వాటిని చేయడానికే మనల్ని దేవుడు ఈ భూమి మీదకి తీసుకొచ్చిన సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. We are created to do good works. ఇంకొక వాక్యం మనం చదువుకున్నట్లయితే గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వాక్యం మనం చదువుకున్నట్లయితే Galatians chapter 6 verse 9,
మనము మేలు చేయుటయందు విసుగక యుందము.
మనము మేలు చేయుట యందు విసుగక యుందము, మనము అలయక మేలు చేసితిమేమి, తగిన కాలమందు పంట కోతము.
మనము అలయక మేలు చేసితిమేమి, తగిన కాలమందు పంట కోతుము.
ఏమండి, మంచి చేసే విషయంలో, 10 మందికి మేలు చేసే విషయంలో ఎప్పుడు విసిగిపోవద్దు. Don't get tired of doing good. మంచి చేసే విషయంలో విసుక్కోవద్దు, విసిగిపోవద్దు అని దేవుడు చెప్తున్నాడండి. ఎందుకో కారణం చెప్పమంటారా? ఎప్పుడైతే మనం మంచి చేస్తామో, ఎప్పుడైతే మన జీవితంలో మనం 10 మంచి పనులు మనం చేయగలుగుతామో, తగిన సమయంలో దానికి సంబంధించిన పంటను మనం చక్కగా కోసుకుంటాం. హల్లెలూయా. అలా కాకుండా మనం చేసే పనులన్నీ కూడా వ్యతిరేకమైన పనులు, అవినీతి పనులు, దుర్మార్గ పనులు మనం చేస్తే మనకిష్టం లేకపోయినా, మనం వద్దన్నా దానికి సంబంధించిన ఆ యొక్క పంటను మనం కోసుకోవాల్సిందేనండి, తప్పదు. కాబట్టి ఈ మాట ఉండిన ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. God expects us to do good works. మనము కొన్ని మంచి పనులు చేయాలని, మన ద్వారా ఈ ప్రపంచంలో కొంత కొంత మంచి జరగాలని, ఆ మంచి ద్వారా దేవునికి మహిమ వెళ్ళాలని మన దేవుడు మన యొద్ద నుండి ఆశిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా మన జీవితంలో అలాంటి మంచి పనులు మనం చేయగలుగుతున్నామా? నిజంగా మన యొద్ద నుండి దేవుడు ఆశిస్తున్న వాటిని నిజంగా మనం మన యొక్క దేవుని మనం ఇవ్వగలుగుతున్నామా అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని, అట్టి రీతిగా జీవించాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలయ్యా. విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం అనుగ్రహించండి. ఇదిగో నాయన, మా యొద్ద నుండి మేము ఏం ఆశిస్తున్నావో, మా యొద్ద నుండి మేము ఏం కోరుకుంటున్నావో అవన్నీ మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, మీరు మా యొద్ద నుండి కోరుకుంటున్న ప్రతి ఒక్క అంశమును, ప్రతి ఒక్క మాటను నాయన, ప్రతి క్రియను చేయడానికి సహాయం అనుగ్రహించండి. హృదయపూర్వకంగా మిమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి మంచి పనులు చేయడానికి, మంచిగా ఆలోచించడానికి మాకు సహాయం అనుగ్రహించవలసిందిగా ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీరే ఆదరించి, ప్రేమించి, ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.